Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో pergola Designingలో మేము చేసిన కొన్ని మిస్టేక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను, మీరు అవాయిడ్ చేస్తారని. నా దగ్గర ఉన్న క్రీపర్స్ అన్నీ కూడా మీకు ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను. అయితే మనకి సీజనల్గా కొన్ని క్రీపర్స్ మెయింటైన్ చేయాల్సి వస్తూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మధుమాలతి అండ్ allamanda సీజన్ కాబట్టి కమింగ్ సమ్మర్లో బ్లూమింగ్ చాలా బాగుంటుందండి ఈ రెండు చెట్లు కూడా. సో అందుకనే ఇవి రెండు కూడా ఇప్పుడు ఆర్గనైజ్డ్గా పెట్టేస్తున్నాను. సో వింటర్లో ఈ రెండు ప్లాంట్స్ కూడా కొంచెం డల్ అవుతాయి. సో మనకి ఎండుటాకులు ఫాలింగ్ సీజన్ కాబట్టి ఆకులన్నీ కూడా ఎల్లోగా అయిపోయి డ్రాప్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమమ్ లీవ్స్ అన్నీ కూడా తీసేసి ఇప్పుడు ఆర్గనైజ్డ్గా అయితే పెట్టేస్తా. వాచ్ చేసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఈ చెట్లకి ఎట్లాంటి కేర్ తీసుకుంటే పువ్వులు బాగా వస్తాయి కూడా షేర్ చేస్తాను, చెక్ చేసేయండి. యాక్చువల్గా నా దగ్గర మధుమాలతి రెండు రకాలైతే ఉన్నాయి. ఒకటి సింగిల్ పెటల్, ఇంకోటి డబల్ పెటల్ అండి. డబల్ పెటల్ నేను పెట్టి కూడా ఒక త్రీ ఫోర్ మంత్సే అవుతుంది. సో గ్రోత్ అయితే అంత లేదనమాట. సో ఇప్పుడు నేను వేసిన ఈ సింగిల్ పెటల్ మధుమాలతి ప్లాంట్ ఇట్లాగా ఆర్చ్ లాగా కడదామని చెప్పి ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో నేను ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే హుక్స్ పెట్టించలేదండి ఎడ్జెస్లో. సో pergola డిజైన్ చేసుకున్నప్పుడు మనకి క్రీపర్స్ కావాలి అంటే ఖచ్చితంగా ఫోర్ సైడ్స్ హుక్స్ పెట్టుకున్నారనుకోండి, మీరు దానికి థ్రెడ్స్ కట్టుకొని జాయింట్ చేసి మనం దానికి అల్లించుకుంటే మనకి ఎటువంటి సమస్య ఉండదు. మేము షీట్ వేయించడం వల్ల యాక్చువల్గా షీట్కి ఐరన్కి అస్సలు గ్యాప్ లేదనమాట. సో థ్రెడ్ అయితే దాంట్లోకి వెళ్ళట్లేదండి. సో అదొక ప్రాబ్లం అయింది. సో ఇన్ కేస్ మీరు ఎవరైనా pergola చేయించుకొని క్రీపర్స్ అల్లించుకోవాలి అంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, జస్ట్లో ఎస్ హుక్స్ అయితే పెట్టించేసుకోండి, ఇంకా మీకు ప్రాబ్లం ఉండదు. అండ్ మీరు pergola అబ్జర్వ్ చేస్తే అండ్ ఐరన్ దగ్గర చూసారా అంతా బ్లాక్ బ్లాక్గా అయిపోయింది. అది దేనివల్ల అవుతుందంటే యాక్చువల్లీ మనకి డస్ట్ అక్యుములేట్ అయిపోతూ ఉంటుంది కదండి ఐరన్ మీద. మేము యాక్చువల్గా లైట్ కలర్ వేయించాము ఇంటికి మ్యాచ్ అవుతుంది అన్న ఉద్దేశంతో. సో మనం లైట్ షేడ్ వేయించటం వల్ల మురికైతే ఎక్కువ పడుతుంది. అండ్ మురికి పట్టి ఏమవుతుందంటే అది మనకు అక్కడక్కడ బ్లాక్గా అవుతుందన్నమాట. సో pergola వేయించి ఓన్లీ టూ ఇయర్సే అవుతుంది. సో టూ ఇయర్స్లో ఈ కలర్ అయితే అయిపోయిందండి. సో ఎవరైనా pergola మీరు వేయించుకోవాలనుకుంటే మీరు డార్క్ కలర్స్ ఆప్ట్ చేసుకోండి, ఇది నా సజెషన్. ఆల్రెడీ నేను pergola వీడియో అయితే షేర్ చేశాను, దాంట్లో నేను మీకు ఎక్స్టీరియర్కి మ్యాచ్ అయ్యేలాగా వేసుకోండి అని చెప్పాను. లైట్ కలర్స్ వేసుకోవడం వల్ల ఈ ఇష్యూ అయితే నాకు వచ్చిందండి. సో టూ ఇయర్స్ అయింది కాబట్టి దానికి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటి మనకు అప్పుడే తెలుస్తాయి కదా, ఏది వెంట వెంటనే తెలియదు. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. అండ్ కొంతమంది ఏం చేశారంటే షీట్ లేకుండా ఆ క్రీపర్స్ అంతా కూడా పైకి వేసేసుకున్నారండి. అప్పుడు ఏమవుతుందంటే మనకి కిందంతా కూడా ఎండుటాకులు ఎప్పటికప్పుడు, ఇప్పుడు క్రీపర్స్ అన్నాక ఆకులన్నీ ఎండిపోతూ ఉంటాయి కదా ఎవ్రీ టైమ్, అప్పుడు మనం ఆకులన్నీ కూడా రిమూవ్ చేసుకుంటూ ఉండాలి, అదొక పని అయితే అవుతుందండి. యాక్చువల్గా మనం పర్గోలాస్కి కొంచెం గ్రోత్ తక్కువ ఉన్న ప్లాంట్స్ వేసుకుంటే బెస్ట్ అనమాట. ఇప్పుడు సింగిల్ పెటల్ రాధా మనోహరం వేయడం వల్ల చాలా బెనిఫిట్ అయింది నాకు. యాక్చువల్లీ ఇక్కడ నేను డబల్ పెటల్ వేసుంటే డబల్ పెటల్కి గ్రోత్ చాలా ఎక్కువ ఉంటుందండి, ర్యాపిడ్గా గ్రో అవుతుంది కంపారిటివ్లీ సింగిల్ పెటల్ కంటే కూడా. అండ్ మనకి దీనికి షేప్ కూడా చేయటం బాగుంది, బాగా అనిపించింది ఎడ్జ్లో కాబట్టి. మనకి ఎడ్జెస్లో ఇట్లాగా షేప్ చేయటం బట్టి అది కొమ్మలు అనేవి నుంచున్నట్టు ఇట్లా కనిపిస్తుందండి. మనకి డబల్ పెటల్లో ఏంటంటే కొమ్మలు ఇలా పడిపోయినట్టు అనిపిస్తుంది. మీరు రైట్ సైడ్ బ్యాక్ సైడ్ చూడండి, కొమ్మలు కింద పడినట్టు కనిపిస్తుంది కదా, అదే అండి రాధా మనోహరము. మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలీదు. సో అలా కిందకు పడినట్టు ఉంటే అంత బాగోదు కదా. సో నాకైతే డబుల్ పెటల్ కంటే కూడా సింగిల్ పెటల్ పరుగులకు బాగా నచ్చింది. అండ్ ఇక్కడ పక్షి గూడు పెట్టడం వల్ల చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నానండి. ఆ ఎడ్జ్లో ఎప్పుడు ఇది సెకండ్ టైం అనమాట పక్షి గూడు పెట్టడము. సో దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఇప్పుడు అంతా ప్రూనింగ్ అయితే చేసేసాను. యాక్చువల్గా మధుమాలతీస్కి అండ్ అట్లాగే అలమందాస్కి కూడా మీరు సమ్మర్ టైంలో మీరు ప్రూనింగ్ చేశారంటే బాగుంటుందండి గ్రోత్. యాక్చువల్గా ఈ టూ క్రీపర్స్ కూడా ఆల్ త్రీ సిక్స్టీ ఫైవ్ days వస్తాయండి పూలు, కానీ మనకి సమ్మర్ అండ్ రైనీ సీజన్స్లో చాలా బాగా వస్తాయి అన్నమాట పూలు. అందుకని మనకి సమ్మర్ స్టార్ట్ అవ్వకముందు అంటే ఫెబ్ కానీ మార్చ్ కానీ మీరు ప్రూనింగ్ చేసి కొంచెం ఫర్టిలైజర్ కనుక ఇచ్చేసారంటే మీరు చాలా బాగా గ్రోత్ చూస్తారు అండ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగా వస్తాయి. అండ్ మీరు పాట్స్లో ఉంటే కనుక మీరు కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ లాంటివి ఇవ్వండి. పూలు ఎక్కువ రావాలి అంటే లిక్విడ్ ఫర్టిలైజర్స్లో బనానా ఫర్టిలైజర్ చాలా బాగా పనిచేస్తుందండి, అదైతే ట్రై చేయండి పాట్స్ ఉన్న వాళ్ళు. అండ్ ఇలా భూమిలో ఉన్న వాళ్ళు మీరు కౌడంగ్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ వర్మి కంపోస్ట్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఇస్తే చాలా బాగా వస్తాయి. చూసారా ఎంత బాగా షేప్ చేశానో, ఇప్పుడు ఫ్రంట్కి ఎంత బాగా కనిపిస్తుందో. ఇందాక చాలా క్లమ్జీగా ఉందండి, నేను యాక్చువల్గా బిఫోర్ క్లిప్ తీయటం మర్చిపోయాను. సో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మంచిగా కనిపిస్తుంది. అండ్ ఆ కొమ్మలు కూడా దగ్గరికి అన్నిటి పట్టుకొని కొంచెం థ్రెడ్స్ అయితే కట్టేసా. పర్గోలాకి డార్క్ షేడ్ వేయాలని చెప్పి ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇన్ కేస్ మనం క్రీపర్స్ అల్లించుకున్న తర్వాత ఎప్పుడైనా పెయింట్ చేయాలి అంటే ఆ క్రీపర్స్ అన్నీ మనం రిమూవ్ చేయడం చాలా కష్టమండి. ఇంకా పర్మనెంట్గా బ్లాక్ కలర్ కానీ ఏదైనా డార్క్ షేడ్ వేసుకుంటే బెస్ట్. అండ్ సన్నజాజులు కూడా ఇప్పుడు బాగా వస్తాయండి. సన్నజాజులు, మల్లెలు ఇవన్నీ కూడా క్రీపర్స్ ఉండేటట్టయితే మీరు దానికి కూడా ఇప్పుడు ఫర్టిలైజర్స్ ఇచ్చారంటే చాలా బాగా వస్తాయి ఈ సమ్మర్ అంతా కూడా. అండ్ మల్లెపూలు అయితే ఇప్పుడు ఎక్కువ వస్తాయండి, ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా. సన్నజాజులు మాత్రం మనకి ఆల్మోస్ట్ అది కూడా all three sixty five days వస్తుంది. బట్ సమ్మర్ అండ్ రైనీ సీజన్స్లో ఎక్కువ పూలు వస్తాయి అన్నమాట. సేమ్ దీనిలాగే మధుమాలతీను అండ్ allamanda creeper. And allamanda క్రీపర్స్లో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయండి. నా దగ్గర అయితే ఎల్లో ఉంది, ఎల్లో ఎక్కువ బ్లూమ్ అవుతుంది. చూసారా, లెఫ్ట్ కూడా అంతా షేప్ చేసేసాను. అండ్ యాక్చువల్గా మనకి కొంచెం పెద్ద సీజర్స్ ఉంటే ఇంకా బాగా కట్ అయ్యేది. ఆల్రెడీ ఇంతకు ముందు నేను ఎప్పుడో చేయించానండి షేపింగ్. ఇప్పుడు నేను ఎక్స్ట్రా కొమ్మలు అవన్నీ కూడా తీసేసిన తర్వాత లుక్ ఇట్లా వచ్చింది. ఇప్పుడు కొమ్మలకి మనకి పువ్వులు అయితే బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా allamanda creeper మీకు ఆల్రెడీ తెలుసు, వెనకాల యూటిలిటీ pergola దగ్గర అయితే వేసేసా.
సో ఇది కూడా బాగా ఎండిపోయినట్టు అయిపోయిందండి. మనకి వింటర్ సీజన్ వచ్చిందంటే allamanda అండ్ madhumalathi మాత్రం కొంచెం డల్ అయిపోతాయి అన్నమాట. సో ఎక్స్ట్రా కొమ్మలు ఏదైతే ఉందో అదంతా కూడా రిమూవ్ చేసేసాను. బాగా ఎల్లోగా అయిపోయింది లీవ్స్ అన్నీ కూడా. సో అది డ్రాప్ అవ్వట్లేదు, మనం వెయిట్ చేస్తే డ్రాప్ అవుతుంది. బట్ మనం కొంచెం ప్రూనింగ్ చేసేసామనుకోండి కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. సో నే లెఫ్ట్కి కొన్ని కొమ్మలు వేసాను అండ్ రైట్కి కొంచెం ఎంట్రన్స్లా ఉంటుంది కదా అని చెప్పి కొంచెం రైట్కి కూడా కొన్ని అయితే వేసేసా. అండ్ ఇది సెకండ్ ఫ్లోర్కి వరకు అల్లించేసానండి. మీరు నా పాత వీడియోస్ చూస్తే నన్ను ఫాలో అవుతున్నట్టయితే అందరికీ ఐడియా ఉంటుంది. అండ్ దీనికి ఫర్టిలైజర్స్ అయితే నేను పెద్దగా ఏమి ఇవ్వను, ఎందుకంటే ఇది ఇక్కడ లెఫ్ట్లో కిచెన్ బ్యా దగ్గరగా ఉంది కాబట్టి ఏ ఫర్టిలైజర్స్ అయినా కూడా నేను కిచెన్ వేస్ట్ అంతా కూడా అప్పుడప్పుడు వేసేస్తూ ఉంటాను. బియ్యం కడిగిన నీళ్ళు అన్నీ అక్కడే వేస్తూ ఉంటాను అనమాట. సో దీనికి నేను సపరేట్గా ఏం ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వనండి. అండ్ నాకు ఇంకోటి అనిపించిన మిస్టేక్ ఏంటంటే పర్గోలాస్కి యాక్చువల్గా మనం ఐరన్ ఎంత వేసుకోవాలో ముందే డిసైడ్ అయితే బెస్ట్ అండి. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే వెనకాల యూటిలిటీ స్పేస్ మనకు అంత కనిపించదు. సో అక్కడ ఎక్కువ ఐరన్ అవసరం లేదు. సో కానీ మేము కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టినట్టు అనిపించింది అనమాట. సో కాస్ట్ వైజ్ చూసుకుంటే మనకి లుక్ మనకు అంత తెలియని చోట అంత ఐరన్ అవసరం లేదు అని అనిపించింది. సో అదొకటి చూసుకోండి. పర్గోలాస్ కానీ లేకపోతే ఇట్లాగా షేడ్స్ ఎక్కడైనా వెయ్యాలి అంటే కనుక మీరు అదొకటి చూసుకోండి. అండ్ బ్యాక్ కూడా చూడండి, మేము చాలా లైన్స్ ఐరన్తో వేసాం అండ్ స్ట్రాంగ్ కూడా ఎక్కువ ఉందన్నమాట. ఎలాగో మనం దాని మీద షీట్ వేస్తాం కాబట్టి షీట్ కానీ టైల్స్ కానీ ఏదో ఒకటి వేస్తాం కాబట్టి మనకి అంత అవసరం లేదు అని అనిపించింది. ఫ్రంట్ మీరు ఎక్కడైతే ఎలివేషన్లో మీకు కనిపించే చోట అయితే మీరు ఎక్కువ ఐరన్ వేసుకున్నా కూడా దాని లుక్ మనకి తెలుస్తుందండి. అండ్ మీరు ఎక్కడైనా కూడా క్రీపర్స్ ప్లాన్ చేసుకుంటే కనుక మీరు దానికి తగ్గట్టు ఆర్చ్లు కానీ అట్లాంటివి పెట్టుకోండి. లేకపోతే ఇట్లాగే మనం ఎప్పటికప్పుడు ఎక్స్ట్రా కొమ్మలు ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. అదొక ప్రాబ్లం అయితే ఉంది. ఇప్పుడు నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అదే. ఇప్పుడు చూసారంటే ఇక్కడ చూసారా, నేను ఆర్గనైజ్ చేస్తేనే అది కరెక్ట్గా వెళ్తుంది. ఇన్ కేస్ నేను ఆర్గనైజ్డ్గా పెట్టకపోతే అది దానికి ఇష్టం వచ్చినట్టు అది పాకుతూ ఉంటుందండి. సో క్రీపర్స్ అనేది అరేంజ్మెంట్ కావాలి అంటే మీరు దానికి తగ్గట్టు క్రీపర్స్ అరేంజ్మెంట్కి మీరు లైట్గా ఐరన్ ఫ్రేమ్స్ కానీ అట్లాంటివి ఏమైనా పెట్టిస్తే ఆర్చిల్లాగా బాగుంటుంది. సో అదొక సజెషన్. సో ఇదండి మేము చేసిన మిస్టేక్స్. అండ్ ఇవి రెండు కూడా ఫ్లవరింగ్ ఇప్పుడైతే వస్తాయి. సో ఇప్పుడు మీరు ప్రూనింగ్ చేసి ఫర్టిలైజర్స్ అయితే ఇచ్చేసుకోండి. సో ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. Thanks for watching my channel. Bye bye, have a nice day.